జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని సీనియర్ జర్నలిస్ట్ బేతమల్ల సహదేవ్ ప్రభుత్వాన్ని కోరారు. కురవి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న అర్హులైన నిరుపేద జర్నలిస్టులందరికీ గత ప్రభుత్వాలు ఇంటి స్థలాలతో పాటు గృహాలు మంజూరు చేస్తామని ఇచ్చిన హామీలు తుంగలో తొక్కాయని అన్నారు. గత ప్రభుత్వం అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని కాలయాపన చేసి జర్నలిస్టులను మోసం చేసిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో సీనియర్ జర్నలిస్ట్ పూర్ణచంద్రరావు, గండమల్ల రోశయ్య, పొన్నబోయిన వెంకన్న, కమటం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ యువకులు పీజీలు, డిగ్రీలు చదువుకొని నిరుద్యోగంతో బాధపడుతూ విలేకరిగా పనిచేస్తున్న, పార్ట్ టైంగా విలేకరిగా పనిచేస్తున్న జర్నలిస్టులు ఎంతోమంది ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారు. వారందరికీ ఇంటి స్థలంతో పాటు డబుల్ బెడ్రూమ్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ లేక అవస్థలు పడతా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో ప్రతి జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పేసి, ఇంటి స్థలంతో పాటు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. కానీ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు లేవు. అక్కడక్కడ ఇస్తామని చెప్పేసి ఏమైనా మాటలు చెప్పారే తప్ప అవి అమలు చేయని దుస్థితి నెలకొంది. అదేవిధంగా మేము కొరి మహబూబాబాద్ కొరి మండలంలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేయడం జరిగింది జర్నలిస్టులందరం. అందులో భాగంగా ఈ యొక్క ఇప్పుడు ప్రస్తుత రామచంద్ర నాయక్ గారు ఆ ఆందోళన కార్యక్రమంలో పాల్గొని ఇందిరమ్మ మేము మా ప్రభుత్వం కానీ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రతి ఒక్క జర్నలిస్టులకు ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ శ్రీ వీరభద్రస్వామి ఆయనకు అండగా ఉండి ఆశీస్సులతోటి ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అందులో భాగంగా మాకు ఇచ్చిన హామీ మేరకు ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లతో పాటు ఇంటి స్థలం కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయన గెలిచిన తర్వాత కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క హామీని అమలు చేసి ఈ నిరుపేద జర్నలిస్టులని ఆదుకోవాలని రామచంద్ర నాయక్ గారిని కోరుచున్నాం.